తులసి మొక్కకు ఈ నాలుగు వస్తువులు నైవేద్యంగా పెడితే ఐశ్వర్యం వస్తుంది. హిందూ మతం ప్రకారం జ్యోతిష శాస్త్రంలో తులసి మొక్కకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఇది లక్ష్మీదేవికి చిహ్నంగా పరిగణించబడుతుంది. వాస్తు శాస్త్రం ప్రకారం తులసి మొక్క మీ ఇంట్లో ఉంటే ఆనందం, శ్రేయస్సును పెంచడంతో పాటు అనేక సమస్యల నుండి ఉపశమనం పొందడానికి సహాయపడుతుంది. ఇది అనేక ఆధ్యాత్మిక, ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంది. దాని సానుకూల శక్తిని పెంచుకోవడానికి మనం అనేక నియమాలను పాటించాలి. ఇళ్లలో తులసి మొక్కను పెట్టుకోవడం, దానికి పూజలు, నైవేద్యం పెట్టడం సాంప్రదాయంగా వస్తోంది. పూజలో తులసి ఆకులు ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ప్రధానంగా తులసి మొక్కను సరైన దిశలో ఉంచాలి. తులసి మొక్కలు నాటడానికి ఉత్తరం, ఈశాన్య దిక్కులు ఉత్తమమైనవి. వాస్తు సూత్రాల ప్రకారం ఇది ఏదైనా ప్రతికూల శక్తిని తొలగించి ఆనందాన్ని పెంచడంలో సహాయపడుతుంది. ఇంట్లో తులసి మొక్క ఆనందం, ప్రశాంతతను పొందడంలో సహాయపడుతుంది. తులసి మొక్క క్రమబద్ధంగా చక్కగా ఉండాలి. మొక్క చుట్టూ ఖాళీ స్థలం బహిరంగంగా ఉండాలి. అడ్డంకులు, చెత్త, చీపుర్లు మొదలైన అపరిశుభ్రమైన వస్తువులు లేకుండా ఉండాలి. ఇప్పుడు వాస్తు ప్రకారం తులసి ఆకులను రాత్రిపూట తీయకూడదు. ఎందుకంటే ఇంట్లో వాస్తు దోషాలతో పాటు అనేక సమస్యలు వస్తాయి. సాధారణంగా సూర్యాస్తమయం తర్వాత తులసి ఆకులను తీయకూడదు. ఎందుకంటే మొక్క రాత్రిపూట విశ్రాంతి తీసుకుంటుంది. ఈ సమయంలో దానిని తాకడం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి లోనవుతారు. తులసి కోటకు లేదా మొక్కకు ఈ నాలుగు వస్తువులు నైవేద్యంగా సమర్పించడం వల్ల సంపదలు పెరుగుతాయని చెబుతారు. ఆ విషయాలు ఏంటో ఇక్కడ చూడండి. నెయ్యి దీపం రెండుసార్లు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రోజుకు రెండుసార్లు నెయ్యి దీపంతో తులసిని వెలిగించాలని చెబుతారు. దీన్ని ప్రధానంగా ఉదయం, సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో వెలిగించడం వల్ల అనేక ప్రయోజనాలు లభిస్తాయి. దీంతో లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుందని విశ్వాసం. ఏదైనా ఆర్థిక సమస్య ఉంటే తప్పకుండా నెయ్యి దీపం వెలిగించాలి. స్వచ్ఛమైన ఆవు పాలు. తులసి మొక్కకు మనం సమర్పించాల్సిన మరో ముఖ్యమైన విషయం ఆవు పాలు. అవును, ఆవు పాలను గురు శుక్రవారాల్లో స్వచ్ఛమైన ఆవు పాలను నైవేద్యంగా అందించాలి. ఇది మీ సమస్యలను పరిష్కరిస్తుంది. అలాగే ఈ పరిష్కారం చేయడం వల్ల మీ కలలు నెరవేరుతాయని విశ్వాసం. పసుపు నీరు. సాధారణంగా రోజూ తులసికి నీళ్లు సమర్పిస్తారు. అయితే ఈ పద్ధతిలో కొంచెం మార్పు చేస్తే మంచిది. రాగి పాత్రలో కాస్త పసుపు వేసి నీళ్లతో తులసి మొక్కకు నైవేద్యంగా పెడితే అద్భుత ఫలితాలు వస్తాయి. మీ ఇంట్లో ఎవరికైనా ఆరోగ్య సమస్య ఉంటే కూడా ఇది సహాయపడుతుంది. చెరకు రసం నైవేద్యం. చెరకు రసాన్ని ప్రధానంగా తులసి మొక్కకు నైవేద్యంగా పెడితే చాలా శుభప్రదమని చెబుతారు. ఈ వస్తువును అందిస్తే అన్ని సమస్యలు కూడా పరిష్కరించబడతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.